Karthik Seafoods online delivery. All varieties of seafoods are available. Karthik Seafoods online delivery. All varieties of seafoods are available.
Hi VizagGhumaGhumalu. ఇవాళ మీకు కొత్త రుచిని పరిచయం చేస్తున్నాను. రొయ్యలు గోంగూర. అదేనండి, గోంగూర రొయ్యలండి. ఆ గోంగూర పదం మన ఆంధ్ర వారికి ఎంత ఇష్టం అంటే గోంగూర పేరు చెప్తేనే నోరు ఊరుతుంది. ఆ గోంగూర పచ్చడి అద్భుతం, చాలా బాగుంటుంది. అలాంటిది ఆ గోంగూరలో కాంబినేషన్లోని నాన్ వెజ్లో ఏ వంటకం వేసి మిక్స్ చేసి వండినా చాలా బాగుంటుంది. గోంగూర మటన్ కానీ, గోంగూర చికెన్ కానీ, గోంగూర ప్రాన్స్ కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. మా ఫ్రెండ్ ఆర్టిస్ట్ కాంప్లెక్స్ దగ్గర ఆయనకు షాప్ ఉంది. మీడియం సైజు సముద్ర రొయ్యలు ఒక కేజీ రొయ్యలు ఇచ్చాడండి. మొత్తం నీట్గా అన్ని ఒలిసి బాక్స్లో పెట్టి నాకు ఇచ్చారండి నీట్గా. నేను ఒక కేజీ రొయ్యలు ఉంటాయి. ఆ రొయ్యల్ని నీట్గా శుభ్రంగా ఫస్ట్ నీట్గా కడుక్కోవాలి. ఆల్రెడీ వాళ్ళు శుభ్రం చేసి ఇచ్చారు, కానీ మనం ఎంత చేసినా కూడా మనం మళ్ళీ మనం శుభ్రం చేసుకోవాలి. చక్కగా నీట్గా 2-3 సార్లు వాటర్లో బాగా కడుక్కున్న తర్వాత పసుపు వేసుకొని మళ్ళీ శుభ్రంగా కడుక్కోవాలి అన్నమాట. కడుక్కుంటే నీసు వాసన అనేది, సముద్ర చేప కదండి, ఆటోమేటిక్ నీసు స్మెల్ ఉంటుంది. ఆ నీసు స్మెల్ పోయే వరకు నీట్గా 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. నేనైతే వాటర్తో 2 సార్లు కడిగాను, మళ్ళీ పసుపు వేసిన తర్వాత మళ్ళీ 2 సార్లు కడిగాను. చూసారా, అలా కడుక్కొని నీట్గా కడుక్కొని పిసుకొని కడుక్కుంటే శుభ్రంగా ఆ ఏమున్నా మొత్తం పోతాయన్నమాట అది. అలాగే మా ఛానల్లో వంటకం ఎప్పుడు మేము డిఫరెంట్ చేస్తుంటామండి. మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. VizagGhumaGhumalu చూసారా, మళ్ళీ కడుగుతున్నాం. మళ్ళీ ఎంత శుభ్రం చేసుకుంటామో, మనం తినే ఫుడ్ ఎంత శుభ్రం చేసుకొని అంత చక్కగా వండుకుంటామో అంత రుచిగా ఉంటుందండి. అలాగా నీట్గా శుభ్రం కడుక్కోవాలండి. 2-3 సార్లు బాగా కడుక్కోవాలి. కడుక్కుంటే శుభ్రంగా ఉంటుంది. ఇప్పుడు నీట్గా కళాయి పెట్టాం. ఆయిల్ కొంచెం ఆయిల్ వేసుకున్నాం, ఎక్కువ కాదు. ఎందుకంటే కొంచెం ఆయిల్లోని వేడెక్కిన తర్వాత ఈ రొయ్యలు నీట్గా వేసుకొని హై ఫ్లేమ్ కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్ పెడితే రొయ్యలు మాడిపోతాయి అన్నమాట. లో ఫ్లేమ్ పెడితే చక్కగా నీట్గా ఆయిల్ అలాగే నీట్గా బాగా ఫ్రై అవుద్ది. బాగా నీరు దిగుతుంది రొయ్యల్లోనే నీరు, ఆ నీరు మొత్తం ఇంకిపోతుంది అన్నమాట.
శుభ్రంగా అలాగా ఒకసారి రెండుసార్లు గరిటెతో నీట్గా అప్పుడప్పుడు కలుపుతుండాలండి. కలగకపోతే ఆ కళాయికి అడుగంటేస్తుందన్నమాట. అలాగే గోంగూర నీట్గా ఆ కన్నాలు పాత్రలోని శుభ్రం కడుక్కోవాలండి. ఒక్కొక్కసారి ఆకుకి చిన్న పురుగు కానీ గుడ్లు కానీ ఉంటాయన్నమాట. శుభ్రం కడుక్కోవాలి. ఇంకా వీలుంటే మీకు ఒక పాత్రలోని కొంచెం సాల్ట్, చిన్న పసుపు వేసి ఒక పావు గంట నానబెట్ట కూడా చాలా మంచిది. శుభ్రంగా ఉంటుంది, నీట్గా ఉంటుంది. కానీ టైం లేదు, అందువల్ల నేను నీట్గా శుభ్రం కడుక్కున్నాను. మళ్ళీ రొయ్యల్ని నీట్గా ఒకసారి కింద మీద కలుపుకోవాలి. చూసారా, వాటర్ తీగిపోయింది. ఆ వాటర్ ఫుల్గా బాగా ఇంకాలి, రొయ్య బాగా ఉడకాలి. అలాగే శుభ్రంగా నీట్గా కలుపుకొని చక్కగా ఉంచుకుంటే అలా నీటి దగ్గరికి బాగా ఫ్రై అవుతుంది, ఉడుకుతుంది, బాగా బాయిల్ అవుద్ది రొయ్య. మనం కుకింగ్ చేసేటప్పుడు స్టవ్ పక్కనే ఉండాలి మ్యాక్సిమం. ఎందుకంటే స్టవ్ పక్కన శ్రద్ధ చూపిస్తేనే చక్కగా నీట్గా అవుద్ది అన్నమాట, బాగా కుకింగ్ అవుద్ది. అలాగే ఈ పాత్ర పెట్టుకున్నాం. ఈ పాత్రలో మనం కడుక్కుని శుభ్రం చేసుకున్న గోంగూరని వేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేయకుండా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని చాలండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని చక్కగా నీట్ శుభ్రంగా అలాగా హై ఫ్లేమ్ లో ఫ్లేమ్ పెట్టి ఈ మూత పాత్ర పెట్టేస్తే, ఈ మూత పెడితే చక్కగా గోంగూర బాగా ఉడుకుతుందండి. బాగా బాగా ఉడకాలి. కళాయిలో పెట్టాం. కళాయిలోని కరివేపాకు, పచ్చిమిర్చి ఈన్లు, పెద్ద ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకున్నాం. కొంచెం ఆయిల్ వేసుకున్నాం. చక్కగా అలా వేయించుకోవాలి. అలాగా గోంగూర పులుసుకి పెద్ద ఉల్లిపాయలు ముక్కలు, అలాగే తరుక్కోడు కోసం చిన్న ఈన్లాగా అవి కూడా వేసాం. పచ్చిమిర్చి అయితే నేను ఒక 6 మిరపకాయలు చిన్న గీట్లకు పెట్టి ఈనలాగా కట్ చేసి పెట్టాను. టమాటీ తురుము కట్ చేసుకున్నాం, టమాటీ తురుము వేసుకున్నాం. అలాగే కొంచెం సాల్ట్ వేసాను. ఇంట్లో తయారు చేసిన గరం మసాలా పొడి వేసుకున్నాం. కొంచెం పసుపు వేసుకున్నాం. అలాగే ఇంట్లో తయారు చేసుకున్న కారపొడి వేసుకున్నాం. మీ రుచికి ఎంత సరిపడిపోతుందో అంత సరిపడ మీరు వేసుకోవాలి. మేము చెప్తాం స్పూన్ అంటాం, కాదు, కొందరు ఎక్కువ తింటారు, తక్కువ తింటారు. మీకు ఎంత కావాలో అంత వేసుకోవాలి. వేసుకుని శుభ్రం నీట్గా అలాగా వేయించుకోవాలి. వేయించుకున్న రొయ్యల్ని నీట్గా దాంట్లో వేసుకున్నాం. అది అలా కలుపుకోవాలి బాగా.
కలుపుకొని వీలుంటే చిన్న ఉప్పు కారం జస్ట్ మీరు చూసుకోవాలి. ఉడికించిన ఆ గోంగూరని మిక్సీలో లైట్గా ఒక తిప్పు తిప్పాను, దాన్ని అలా వేసాను. చూసారా, చూస్తుంటే నోరూరిపోతుంది కదా, మంచి కలర్ఫుల్ తయారైపోయిందండి. కొంచెం ఉడకాలి ఆ గోంగూర రొయ్యలు బాగా ఉడికితేనే ఆ గుమగుమలు మామూలు కాదు, బయట తన్నుకుంటూ వచ్చేస్తుంటుంది అనమాట. కుకింగ్ చేస్తున్నా కానీ ఆ వాసన తట్టుకోలేకపోతున్నాను, ఎంతవరకు తినేద్దామా ఎంతవరకు తినేద్దామని ఆతృత పెరిగిపోతుంది. కొత్తిమీర కట్ చేస్తున్నాం తురుము, ఆ కొత్తిమీర తురుము లైట్గా మీద జల్లుకోవాలి. జల్లుకొని స్టవ్ లో ఫ్లేమ్ పెట్టుకున్నాం. ఒకసారి ఉప్పు కారం పులుపు చూసుకోవాలి. పులుపు చలపోతే మనం ఏం చేయలేం. ఉప్పు కారం చూసుకొని ఒకసారి టేస్ట్ చూస్తే మనకు తెలిసిపోతుంది అన్నమాట. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ గోంగూర రొయ్యల్ని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే మామూలుగా ఉండదండి, ఒక పట్టు పట్టాల్సిందే. చూసారా, అబ్బాబ్బా, వేడి వేడి అన్నంలోని మంచి రొయ్యలు వేసుకొని కొంచెం పులుసు వేసుకొని చక్కగా అలా కలుపుకొని లాగించడం ఇంకా లేట్ ఎందుకు. VizagGhumaGhumalu.